ఏ బా రవి యూట్యూబర్, నీ యూట్యూబ్ ఎక్కడి నుంచి ఆటి వరకు వచ్చింది?
చెప్పు శ్రీనన్న, ఏంది విశేషాలు?
ఏ బా రవి, నీ యూట్యూబ్ వ్యవహారం ఎంతవరకు వచ్చింది?
ఏముందబ్బా శ్రీను, ఉంది పేరుకే యూట్యూబ్ ఛానల్ కానీ సబ్స్క్రైబర్స్ చూస్తే ముప్పై ఆరు వేల మంది ఉన్నారు. నా దగ్గర కంటెంట్ లేదు, కంటెంట్ ఉంటే మనుషులు లేరు, యాక్టింగ్ చేయనీక ఏం చేయాలో అర్థం కాకుండా అబ్బా.
ఎందుకు రారు అబ్బా రవి, ఎందుకు రారు? ఈ అడిగితే ఇస్రాయన్ వస్తాడు, మేమంతా లేమా, ఇస్రాయన్ ఉన్నాడు, వాడు శివాడు ఉన్నాడు, వాడు పెరగటం వేణుగా ఉన్నాడు, అలా అంటున్నారు. వాళ్ళంతా ఒక్కొక్కసారి ఫోన్ చేస్తే వస్తారు కదా.
అవునా, జాడొచ్చారా శ్రీను, నువ్వు ఓడి చెప్తావు, ఆ జాడో చేనులో కానీ వస్తావు. నాకు ఎవరు జోతవుతారు, ఎవరు రారు, వచ్చారు కానీ టైం పాస్ చేసి ఎగతాళి చేసి పోతారు ఊరికే.
ఏమోలే రవి, ఎవరు లేకపోతే నా మనకి మన ఇద్దరికి ఏదైనా ఒక కంటెంట్ చేయి చూద్దాం, నచ్చితే వాళ్ళే వస్తారు, వాళ్ళే చేస్తారు. అప్పుడే మన వీడియోలలో చూసి వాళ్ళు నచ్చితే లైక్ అవి చూసి మన దగ్గరకు వస్తారు. ఎందుకు మరి అవుతున్నావు?
మన ఇద్దరికి కంటెంట్ అంటే ఉంది ఒకటి, మన ఇద్దరం చేద్దాం అంటే మంచి కామెడీ స్కిట్ ఉంది, మన ఇద్దరం చేసి చూపిద్దాం ఎట్లుందో. నీకు కాన్సెప్ట్ చూపిస్తా ఇప్పుడు.
ఇప్పుడు
మన ఇద్దరికి తగ్గట్టు ఇది ఇది నీ క్యారెక్టర్, ఇది నా క్యారెక్టర్.
ఓకే రవి,
సో ఈ పంచ్ వచ్చేసి ఫస్ట్ నువ్వు ఈ డైలాగ్ చెప్తావు, తర్వాత నీ డైలాగ్ చెప్తాను, వెనక బ్యాక్గ్రౌండ్ సో ఆర్ఆర్ వేసేసుకుంటావు అనమాట.
చేస్తాను, వేసేసుకో ఎడిటింగ్ బాగానే, స్క్రిప్ట్ బాగానే ఉందిలే, బాగుంది అది, డైలాగ్ డైలాగ్ బాగానే ఉంది.
సూపర్గా ఉంటుంది ఇది. ఈ స్కిట్ బాగుంది కదా.
ఇంకొక మంచి కావాలి, ఒక వేరే మంచి ఇప్పుడు వస్తున్నావు.
ఓ మనిషిని పుడుకొచ్చుకుందాంలే ఆడచాట.
ఇప్పటికైతే మన ఇద్దరం చేద్దాం, బాగుంది రవి, చేద్దాం మన ఇద్దరికి.
ఇప్పుడు బాగుంది కదా, చేద్దాము. సో ఫ్రెండ్స్, మీ ముందరికి ఒక అదిరిపోయే స్కిట్తో మీ ముందరికి రాబోతున్నాము.
ఎస్,
లైక్ చేసి సపోర్ట్ చేయండి. చెప్పు.
సబ్స్క్రైబ్ చేయండి.
<laughs> Thank you so much.